నిన్న ఏలూరు జిల్లా అగిరిపల్లిలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలకు సంబంధించినటువంటి బీసీల ఆరాధ్య దైవంగా పూజించే మహాత్మా జ్యోతిరావు పూలే గారి జన్మదిన సందర్భంగా ఓ ప్రజావేదిక సభ జరిపారు. అంటే మహాత్ముడి యొక్క ఆత్మ ఘోషిస్తుందా అన్నట్టుగా వారి మాటలు ఉన్నాయి. ఆయన చెప్పిన దాంట్లో ఏది నిజం లేదు, అబద్ధాలు వల్లి వేశారంటానికి ఒకటి రెండు ఉదాహరణలు చెప్పాలని ఈ పాత్రికేయ సమావేశం నిర్వహిస్తాం. ఆ సమావేశంలో ఆయన బీసీలను ఉద్ధరించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని ప్రజలు ఆ భ్రాంతిలో ఉన్నారు, నమ్మకంలో ఉన్నారు, నమ్మారు. నమ్మిన రామారావు గారిని వెన్నుపోటు పొడిచారు, నమ్మిన బలహీన వర్గాలని వెన్నుపోటు పొడిచారు. ఇది నిజం. ఎందుచేతనంటే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కేవలం కుల వృత్తులకే పరిమితంగా ఉండాలనేటువంటి ఆయన భావజాలం, ఆయన మనస్తత్వం నిన్న బయటపడింది. అంటే ఇంకా బలహీన వర్గాల వాళ్ళందరూ కుల వృత్తులే చేసుకోవాలి. మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆశించింది ఏంటి? విద్యావంతులు కావాలని కదా, స్త్రీలు విద్యావంతులు కావాలని కదా. ఆయన్ని గురువుగా భావించిన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది ఏమిటి? పాలకుడు దృష్టి ఎలా ఉండాలి? సమాజంలో అందరూ సమానత్వంతో జీవించాలి. జీవించాలనుకున్నప్పుడు వాళ్ళు జ్ఞానవంతులు అవ్వాలి, విజ్ఞానవంతులు అవ్వాలి. అంటే మీ భావజాలం ఏముంది? కుల వృత్తులకే వాళ్ళు పరిమితం కావాలని ఉంది. అది ఒకటి కనపడింది. ఆయన ఎంత పచ్చి అబద్ధం చెప్పాడంటే, బీసీ వర్గాలు నేను గొప్పగా సాగుతానన్నారు. అంటే ఈ సంవత్సర కాలంలో బీసీ వర్గాలు ఎలా మోసపోయారో ఆయన గుర్తులేదా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో బీసీలు మోసం చేశారు. ఎలా? సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాను బీసీ కార్పొరేషన్లకు అన్నారు. బీసీ కార్పొరేషన్లు ఎన్ని ఉన్నాయి? పదకొండు ఉన్నాయి. ఇంకో తొమ్మిది ఎప్పుడు పెంచారు? రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో, అంటే మార్చిలో ఎన్నికలు ఉండగా ఇంకొక తొమ్మిది కార్పొరేషన్లు పెంచారు. ఆ కార్పొరేషన్లకు ఏమన్నా మీరు నిధులు సమకూర్చారా? లేదే. కుల వృత్తులకు సంబంధించినటువంటి కొన్ని అంశాల మీద మీరు మీ దృష్టి సారించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ congress పార్టీ నిజమైన పూలే వారసత్వాన్ని పుణుకు పుచ్చుకొని అసలు ఈ వర్గాలు ఎదుగుదలకు అవసరమైంది ఏమిటి? ఔషధం అని అంటే విద్య. ఆ విద్యను అందించడం కోసం ఆయన చేసిన కృషిని ఒకసారి తలుచుకుంటే అమ్మఒడి, నాడు నేడులో పాఠశాలలు, ఇంగ్లీష్ మీడియం విద్యను అందించడం, ఇటువంటి కార్యక్రమాలను ఆయన చేపడితే ఈ సంవత్సర కాలం వాటిని నిర్వీర్యపరిచేశారే. అమ్మఒడి లేదు, ఇంగ్లీష్ మీడియం ఆపేశారు, పాఠశాల విద్యలో పిల్లల్ని అనేక రకాలైన అగచాట్లకు గురి చేస్తున్నారు. మరి ఇది పూలే గారి ఆత్మఘోష కాదా? ఆత్మఘోష కారణం కాదా? నాయుడు గారు ఆలోచించండి. మీరు ఎంత అబద్ధం చెప్పారంటే యాభై ఆరు కార్పొరేషన్లు మీరు ఏర్పాటు చేశాను అంటారు. యాభై ఆరు కార్పొరేషన్లు ఎప్పుడు ఏర్పాటు అయ్యాయి? పదహారు పది రెండు వేల ఇరవై పదహారు పది రెండు వేల ఇరవై సంవత్సరంలో యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటయ్యాయి. యాభై ఆరు కార్పొరేషన్లో బీసీ వర్గాలు ఎక్కడ కూడా వాళ్ళకి ప్రభుత్వ అవసరం, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సహాయాన్ని పొందడానికి ఎవరి దగ్గర చేయి చేయలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. మీకులాగా ఒక స్కీమ్ రచించి అది పొందాలి, ఒక పనిముట్టన్నా లేకపోతే మీరు అన్న ఆదరణ అన్నా లేకపోతే ఒక లోన్ అన్నా పొందాలంటే మీ కార్యకర్తల దగ్గరికి వెళ్ళాలి, వారు కూడా మీ పార్టీ సభ్యత్వం తీసుకోవాలి. అది మీ తరహా పాలన. కానీ ఇది ప్రజావసరాలను గుర్తించి కేవలం వారి అర్హతలే ప్రామాణికంగా తీసుకుని పంచినటువంటి పాలన. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఒక లక్ష ఎనభై రెండు వేల కోట్లు అంటే రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు డిబిటీ ద్వారా ఈ రాష్ట్రంలో సంక్షేమానికి పంచితే, అందులో ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు డిబిటీ ద్వారా బీసీలకు పంచారు. నాన్ డిబిటీ ద్వారా ఇంకొక అరవై చిల్లర కలిపితే ఒక లక్ష ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు పంచారు. ఇది బీసీల జీవితాల్లో మార్పు తీసుకొచ్చింది. దాన్ని మీరు మళ్ళా అణిచివేసేటువంటి ఒక కార్యక్రమం చేస్తున్నారు. ఇది ప్రధానంగా చెప్పాలని, నిజం మాట్లాడండి. మీరు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి నోట ఒక మాట వస్తే ప్రజలందరూ కూడా దాన్ని విశ్వసించి నడాలి. ఆ విశ్వాసం కోల్పోయేటువంటి పరిస్థితులు మీ మాటల వల్ల కనబడుతున్నాయి. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం తప్ప వేరే పని పెట్టుకోలేదు. ఇక బీసీలను ఉద్ధరిస్తానని చెప్తున్న మీరు ఈ రాష్ట్రంలో రాజ్యాంగ విరుద్ధంగా పాలన సాగుతుంది, దానికి మీరు వేరే పేరు పెట్టుకున్నారు. రాజ్యాంగబద్ధంగా పాలన సాగాలి, రాజ్యాంగబద్ధం చట్టబద్ధంగా పాలన సాగాలి. సామాన్య పౌరుడికి చట్టాల మీద గౌరవం కనుక తొలగిపోతే చాలా ప్రమాదం వస్తుంది. అలాగే బీసీ వర్గాలను ఎలా అణుస్తున్నారో చూశాం కదా. నిన్న గోరంట్ల మాధవ్కి బుసికేస్తారు, జోగి రమేష్ కొడుకుని అరెస్ట్ చేస్తారు, జోగి రమేష్ని ఇబ్బంది పెడతారు. అంటే రాజ్యాంగపరమైనటువంటి విషయాల్లో మీరు రాజ్యాంగ విరుద్ధంగా నిర్ణయాలు చేస్తున్నారు అనేటువంటి దానికి ఉదాహరణని చెప్తూ, మీరు చేసింది చెప్పండి, కానీ ఎదుటి వారు చేసింది మీ ఖాతాలో వేసుకుని చెప్పకండి. మీరు చేసింది ఖచ్చితంగా చెప్పండి, తప్పులేదు. ప్రభుత్వ అధినేతగా మీకు ఒక అవకాశం ఉంది, మీరు చేస్తారు, చెయ్యాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన యాభై ఆరు కార్పొరేషన్లు ఏం చేశారంటారు? మరి జగన్మోహన్ రెడ్డి గారు బీసీలని ఉన్నతులుగా చూడడానికి చేసిన మంచి కార్యక్రమాలన్నింటినీ మీరు కట్ చేసేస్తారు. నిజంగా మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే నేతన్న నేస్తం సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు, పద్దెనిమిది నలభై సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు చేయూత, చేదోడు ఎవరైతే చిరు వ్యాపారులు ఉన్నారో వాళ్ళందరికీ అందించారు. అలాగే నాయి బ్రాహ్మణులు కానీ, రజకులు కానీ, దర్జాలు కానీ వీళ్ళందరికీ సంవత్సరం సంవత్సరం ప్రభుత్వం నుంచి కొంత ఆసరా దొరికేది, విద్యుత్ దొరికేది. ఇక్కడ ఇవన్నీ కూడా నిజాలు. మేము కొన్ని లక్షల మందికి, అంటే నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల మందికి బెనిఫిట్స్ జరిగాయి వైఎస్ఆర్ congress పార్టీ పాలన సమయంలో. మీరు ఆ క్యాలిక్యులేట్ చేసి చెప్పగలరా? ఆలోచించండి. ఎంతకాలం అధికారం కోసం అబద్ధం ఆడారు, అధికారం వచ్చిన తర్వాత అబద్ధం ఆడటం అనేది న్యాయం కాదని, ఇది భారత రాజ్యాంగం లేకపోతే భారత స్వాతంత్ర్య స్ఫూర్తికి, అంటే మన డెమోక్రటిక్ స్పిరిట్ దెబ్బతింటది. ఇలా అబద్ధాలతో మనం పాలకులే అబద్ధాలు వల్లివేస్తే ప్రజలు పాలకుల మీద ఒక భావన మారిపోతే ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిపోద్దని సందర్భంగా నాయుడు గారిని కోరుతున్నాను.